చిన్న ఆలోచన. కొన్ని రోజులు మీ పేరు, మీ గుర్తింపు, మీ అధికారం, మీ హోదా, మీ డబ్బు అనే ఆలోచనలన్నీ పక్కన పెట్టి మీరు రోజు ఏ పని చేస్తున్నారో ఆ పనిలో లీనమవ్వండి. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనిలో మీరు మీ పేరుని కానీ, మీ గుర్తింపును కానీ, మీ హోదాని కానీ, మీ డబ్బును కానీ ఇవేవి గుర్తు తీసుకురాకుండా కొన్ని రోజులు ఊరికే అలా తినడము, అంట్లు తోముకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, స్నానం చేసుకోవడం, మీ రోజువారీ చేసే వృత్తి పనులు ఏముంటాయో అవి చేసుకోవడం, అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఇక్కడ చేసే ప్రతి చోట, ప్రతి పని దగ్గర మీ పేరు, మీ అధికారం, మీ గుర్తింపు, హోదా, డబ్బు, పలుకుబడి, కీర్తి ప్రతిష్టలు ఏవి రాకుండా కొన్ని రోజులు నువ్వు రోజువారీ చేసే పనులు చేయగలవా లేదా ఒకసారి నువ్వు చూడు. అంటే నేను అలా చేశాను, కొన్ని రోజులు చూశాను, ప్రయత్నించాను. అసలు ఏంటిది, నేను తింటున్నప్పుడు నేను తింటున్నానా, నాకున్న గుర్తింపుతో గుర్తింపు ఉన్నదాన్ని గుర్తు చేసుకొని తింటున్నానా, ఏం చేస్తున్నాను నేను? ఇలా చేయడం వల్ల మనం ఏ పని దేనికోసం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, దేనికి చేస్తున్నాము అనేది ఒక ఆలోచన మనకు స్ఫురిస్తుంది. ఆ ఆలోచన స్ఫురించి అసలు మనము పని చేయాల్సిన అవసరం ఏంటిది, పని చేస్తూ మనము ఏం పొందాలనుకుంటున్నాము అనేది ఆలోచన మనకు మనమే ఆ ఆలోచనని వెతుకుతుంటాము, ఆ ఆలోచనల గురించి ఆలోచిస్తూ ఉంటాము. అయితే ఎవరికి తోచిన ఆలోచనలు, ఎవరికి ఏమనిపిస్తే అది చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎవరు ఏ విధంగా పని చేయాలనుకుంటే ఆ విధంగా పని చేయండి. కానీ చేస్తున్నప్పుడు నేను అనే భావన లేకుండా, నేను అంటే అవే నీ అధికారం, గుర్తింపు, హోదా, పలుకుబడి ఇవన్నీ, నీ డబ్బు, నీ ఆస్తి, నీ పరపతి, నీ కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ నేను అనే భావన నుంచి ఏర్పడ్డాయి. నేను అంటే మనస్సు, మనస్సు అనే భావన నుంచి ఇవన్నీ మైండ్ తోటి ఏర్పడిన భావాలు ఇవి. కాబట్టి ఇవన్నీ పక్కన జరిపి స్నానం చేస్తున్నప్పుడు నేను అనే భావన కలుగుతుందా? ఇంట్లో ఇల్లు తుడుస్తున్నప్పుడు నేను అనే భావన కలుగుతుందా? అంట్లు తోగుతున్నప్పుడు నేను అనే భావన కలుగుతుందా? నేను అనే భావన ఎక్కడ కలుగుతుందో ఒక్కసారి గమనించండి. బయట ప్రపంచంలో డబ్బు ఇచ్చే దగ్గర, డబ్బు ఇచ్చే పని దగ్గర, గుర్తింపు ఇచ్చే పని దగ్గర మాత్రమే నేను అనే భావన కలుగుతుంది మనలో. మిగతా చోట ఎక్కడ కలగదు. రోజువారీ చేసే దినచర్య పనులు ఉంటాయి చాలా, కాలకృత్యాలు. ఇది వస్తుంది ప్రతి ఒక్కరికి, ఇది వస్తుంది ప్రతి ఒక్కరికి. ఇక్కడ నేను అనే భావన వస్తుందా? ఇది మీ టాయిలెట్ చేస్తున్నారు, ఇక్కడ నేను అనే భావన వస్తుందా? ఒకసారి గమనించండి. ఇక్కడ లెట్రిన్ వెళ్తున్నప్పుడు ఇక్కడ నేను అనే భావన వస్తుందా? నేను లెట్రిన్ చేస్తున్నాను, నాకు లెట్రిన్ వస్తుంది అనే భావన వస్తుందా? భావం కలుగుతుందా? కలగట్లేదు. ఇల్లు ఊడుస్తున్నావు, అంట్లు తోగుతున్నావు, నేను అనే భావన కలుగుతుందా? అక్కడ కలగదు. అంటే నేను చేస్తున్నా అనే భావన కలగదు. ఒకవేళ నేను అనే భావన గుర్తొచ్చింది అనుకో, నేనే చేస్తున్నా, ఆ పని చేయడం నీకు ఆసక్తి లేదు కాబట్టి నేనే చేస్తున్నా, నాకు ఎన్ని రోజులు ఈ పనులు, నాకు ఎన్ని రోజులు ఈ కష్టాలు అనే ఆలోచన వస్తుంది. అక్కడ రోజువారీ చేసే పనుల్లో ఆసక్తి లేకపోతే కారణం ఏంటిదంటే ఆ పనుల దగ్గర మనకి ఇష్టం లేదని అర్థం. ఆ పనులకు మనకి ఇష్టం లేదని అర్థం. గమనించండి, రోజువారీ చేసే పనుల్లో నేను అనే భావన చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కడ నేను అనే భావన ఎక్కువ ఏర్పడుతుందంటే గుర్తింపు కోసం చేసే పనిలో నేను అనే భావన బలంగా ఉంటుంది. డబ్బు వచ్చే పనిలో నేను అనే భావన బలంగా ఏర్పడుతుంది. అవార్డులు రివార్డులు వచ్చే దానికోసం చేసే పనుల్లో ఎక్కువగా నేను అనే భావన ఏర్పడుతుంది. అందుకనే మన భగవద్గీత చెప్తుంది, దాని యొక్క సారాంశము, దాని యొక్క మూల అర్థము ఏంటిదంటే కర్మ చెయ్యడము నీ బాధ్యత, కర్మ యొక్క ఫలితం ఏ విధంగా వచ్చినా స్వీకరించే బాధ్యత కూడా నీదే. కానీ ఫలితం ఎలా రావాలి అనే ఎక్స్పెక్టేషన్, అంచనాలు పెట్టుకొని ఉండొద్దు. నిష్కామ కర్మ చెయ్యి. నిష్కామ కర్మ అంటే ఫలితం ఆశించకుండా చెయ్యి. ఫలితం ఏది వచ్చినా, కర్మ అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఫలితం ఏది వచ్చినా స్వీకరించే స్థితిలో ఉంటుంది.
కాబట్టి కొన్ని రోజులు మీరు రోజువారీ చేస్తున్న జీవిత పనుల్లో, నిత్య పనుల్లో, ఉద్యోగరీత్యంలో అన్ని చేస్తున్నాం కదా, అక్కడ కొన్ని రోజులు నేను అనే భావన రానివ్వకుండా పనిచేయండి. ఇలా ఒకసారి ప్రయత్నం చేయండి. నేను కొన్ని రోజులు చేశాను కాబట్టి ఆ పనుల పట్ల నాకు ఎలాంటి భావన కలిగిందంటే, నేను చేస్తున్నా, నేనే చేస్తున్నా, నా వల్లనే అవుతుంది అనే భావన, ఆ ఈగోనెస్, ఆ అహంకారత్వం నాకు తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది. ఇంకా కంప్లీట్గా పడిపోలేదు, బట్ తగ్గిపోయింది చాలా వరకు. అంటే 10 మందిలో చేస్తున్న పనిని నువ్వు చాలా శ్రద్ధతో చేస్తావు. నీకు నువ్వు ఇంట్లో చేస్తున్న పనిలో చాలా అశ్రద్ధగా చేస్తావు, శ్రద్ధగా చేస్తావు, ఆసక్తిగా చేయవు. ఎందుకంటే 10 మందిలో చేసే పని అందులో నువ్వు ఏదో ఆశించి చేస్తున్నావు, డబ్బు, అధికారము, హోదాను, గుర్తింపు, అవి ఆశించి చేస్తున్నావు కాబట్టి 10 మందిలో చేస్తున్నప్పుడు ఆ పని మీద నువ్వు ఎక్కువ శ్రద్ధ పెట్టి చేస్తావు. కానీ నీకు నువ్వు చేసుకోవాల్సిన పనుల్లో మాత్రం శ్రద్ధ పెట్టండి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఇంట్లో పని చేస్తున్నప్పుడు లెట్రిన్కి, టాయిలెట్కి, లెట్రిన్కి వెళ్తున్నప్పుడు నువ్వు నా అనే భావన కలగకుండా ఎలా ఉంటుందో, అలాగే ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఎవరికైనా సేవ చేస్తున్నప్పుడు, ఎవరికైనా సహాయం చేస్తున్నప్పుడు, నీ ఇంటి పని చేసుకుంటున్నప్పుడు, అన్ని పనుల దగ్గర నేను అనే భావన రానియకుండా చెయ్యి. అక్కడే నిజమైన దైవత్వ స్థితి కలుగుతుంది నీకు. అదే చెప్తుంది మన సనాతన ధర్మం. పనిలో కర్తా భావన రానివ్వకుండా ఆ పనిని చెయ్యి. కర్మలో కర్తా భావన రానివ్వకుండా ఆ కర్మను ముగింపు చెయ్యి, ముగించు, ఆ కర్మను చెయ్యి. అలా చెయ్యడమే నిజమైన మనిషి యొక్క జీవన విధానం. కాబట్టి మనం చేస్తున్నదంతా నేను అనే భావనతో నిండిన, కర్తా భావనతో నిండిన ఆ మనస్తత్వంతో చేస్తున్నాం మనం. ప్రతి పనిని దాని నుంచి ఏదో ఒక ఫలితం పొందాలి. అది ఎలాంటి ఫలితం పొందాలంటే నువ్వు ఆశించిన విధంగా, అంచనాలు వేసుకున్న విధంగా ఆ ఫలితాన్ని పొందాలనే ఆలోచన మనిషిలో ఎక్కువైపోతుంది. ఇలా ఆశించి అంటే ఈ విధంగా పనిచేయడం వల్ల మనలో అహం అనేది వెళ్ళిపోయి అన్ని పనుల పట్ల సమశ్రద్ధ ఏర్పడిపోయి, సమభావం ఏర్పడి, సమదృష్టి ఏర్పడిపోయి, మనము నేను అనే భావన చచ్చిపోయి మన పనులు మనము ఆసక్తితో చేసుకుంటాము.